డ్రాగన్ కంట్రీపై టారిఫ్ బాంబ్స్ వేస్తూనే ఉన్నాడు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. తగ్గేదే లేదని చైనా అంటూ ఉంటే టారిఫ్ పెంచడమే కానీ తగ్గించేది లేదని ట్రంప్ కూడా అదే రేంజ్లో కౌంటర్ ఇస్తున్నాడు. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ను పొగుడుతూనే ఆ దేశంపై టారిఫ్ వార్ను మరింత పెంచేశాడు. ఇక ఈసారి ఏకంగా 145%కి తీసుకెళ్లాడు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మొదలుపెట్టిన టారిఫ్ వార్ ఎటు నుంచి ఎటు పోతుందో తెలియకుండా ఉంది. తనపై అమెరికా విధించిన 34% పన్నుకి ప్రతీకారంగా చైనా కూడా అదే స్థాయిలో పన్ను విధిస్తున్నట్లు ప్రకటించింది. ఇలా ఒకరిపై ఒకరు సుంకాల యుద్ధాన్ని ప్రకటించుకున్నారు. టారిఫ్ బాంబులు పేల్చుకుంటున్నారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వాదన ప్రకారం చైనా అమెరికా ఉత్పత్తులపై 67% పన్నులు వసూలు చేస్తుంది. అందుకే తాము 34% చేస్తున్నట్లు చెప్పారు. అయితే అంతకు ముందు ఉన్న పన్నుతో కలిపితే అమెరికా కూడా అదే స్థాయిలో 65%కి చేరుతుంది. ఇక్కడే చైనా కూడా తిరిగి మరో 34% డ్యూటీ వేస్తామని చెప్పడంతో మొత్తంగా అమెరికా ఉత్పత్తులపై చైనా 101% పన్ను వసూలుకు సిద్ధమైంది. ఇలా ఒకరిపై ఒకరు సుంకాలు పెంచుకుంటూ పోయి ఇప్పుడు దాదాపుగా 150%కి చేరుకున్నారు. ఇది ఎక్కడ ఆగుతుందో తెలియక ప్రపంచ దేశాలకు ఆందోళన కలిగిస్తుంది. అమెరికా, చైనా రెండు ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు. ఈ రెండు ఇలా టారిఫ్ వార్కు దిగడం ఇతర దేశాలను తీవ్రంగా దెబ్బతీస్తుంది. ఇక గతంలో ట్రంప్ మొదటి దఫా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా ట్రేడ్ వార్కి తెరలేపారు. అప్పుడు కూడా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు కొంతకాలం షేక్ అయ్యాయి. తాజా పన్నుల యుద్ధంలో అమెరికా ఒంటరి అయ్యే ప్రమాదం స్పష్టంగా కనిపిస్తుంది. అయినా కూడా ట్రంప్ తన మొండి వైఖరితో ముందుకు వెళ్తూనే ఉన్నారు. జిన్పింగ్ కూడా ట్రంప్తో పోటీ పడి మరీ సుంకాల యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు.